చూపించు ఫస్ట్. హాయ్ ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఈరోజు చంటక్క కబుర్లో మేము అంటే ముందు ముందు రాబోయే వంటలన్నీ కూడా ముందే చేసి పెట్టుకొని అవన్నీ కూడా మా ఫ్రెండ్స్ని పిలిచి అనమాట నేను ఆ, ఒక వీడియో లాగా చేస్తున్నాను. అవి ఏంటి అనేది ఒకసారి చూద్దాం అనమాట. అంటే నేను అమెరికా వెళ్తున్నాను కదా అక్కడ వీళ్ళు పాపం వీళ్ళని నేను మిస్ అవ్వకూడదు కాబట్టి ఆ, వీళ్ళని పిలిపి పిలిచి వాళ్ళతోనే చేయించుకొని <laughs> వాళ్ళకే భోజనం పెడుతున్నాను అనమాట. అయితే ఏమేమి వెరైటీలు అంటే ప్రస్తుతానికి ఈ రోజు చేసిన వెరైటీల వరకే చూపిస్తున్నాను అనమాట. అది చూపించు.
ఇదేంటిది?
అది భారతి గారు చేశారు సొరకాయ పోలే అంట.
సొరకాయ పోలే.
ఆ, ఇదేమో దొండకాయ ఫ్రై ఇది ఉమ్, తను చేసింది లతా చేసింది.
దొండకాయ ఫ్రై.
ఉమ్, చూసావా కాకరకాయ కూర గబగబ భవాని ఎలా ముందు పెట్టేసుకుంటుందో.
హ్మ్.
పొడి
అది ఉమ్, కాకరకాయ కారం భవానీ చేసింది సునీత అది.
వావ్!
ఆ, అదంట అమెరికాలో నేర్చుకొని వచ్చిందంట.
హ్మ్. అమెరికాలో నేర్చుకొచ్చిందా?
ఆ, ఆ, ఇది గులాబ్ జామున్.
ఆ!
ఇది
స్వీట్.
ఆ, ఆ.
గులాబ్ జామున్ స్వీట్. హ్మ్.
ఇ- ఇదేం
ఇది కూడా స్వీటే. అది లతా చేసింది. అదేం స్వీటు?
ఏంటిది?
బియ్యం పిండితో హల్వా హల్వా
బియ్యం పిండితో చేసిన అంటే బియ్యం పిండి హల్వా.
హల్వా. చాలా బాగా కనపడుతుందండి.
ఉమ్, బియ్యం పిండి హల్వా అది.
ఇ- ఇ- ఎందుకంటే నేను చేసినవి నేను ముందే చెప్పేసుకుంటా
హ్మ్.
అదిగో చూసావా భవాని ఏది చేసిందో అది ముందు గబగబా తీసుకొచ్చి పెడుతుంది.
చూడు.
ఇది ఆ, సొరకాయ పులుసు.
ఇదేంటిది?
తూట్లు పులుసు
దాని ఆ, సొరకాయ తూట్లు తూట్లు చేసేసింది దాన్ని మాత్రం. సొరకాయ తూట్లు పులుసు అంటే చేపల కూర ఉమ్, ఇదిలో అనమాట.
ఓకే.
ఇది ఇది
ఇది?
కాలీఫ్లవర్ టమాటా మసాలా
కాలీఫ్లవర్ టమాటా. అవును.
అది
ఇదైతే
ఆ, లత
లతా చేసింది.
చాలా బావుందండి.
అది లతా చేసింది.
హ్మ్.
చూసావా ఆమె వేసుకుని ఆమె ఎలా ఇచ్చుకుంటుందో. ఆ, ఆ.
ఇదొచ్చేసి కొత్తిమీర ఆవకాయ.
అది కూడా భవానీ చేసిందండి.
ఇ- ఇ- ఇది ఇదేమో దోసకాయ ఆవకాయ.
ఇదేంటండి?
దోసకాయ ఆవకాయ.
దోసకాయ ఆవకాయ. హ్మ్. దోసకాయలు కనపడుతున్నాయి. పంటి కింద పడితే బా పుల్లగుంటది.
ఉమ్.
ఉమ్.
ఇప్పుడు ఇవన్నీ పెట్టి ఇంకేమున్నాయి?
ఉన్నాయి
వడ
వడలు వడలు.
ఆగు అప్పుడు ఎక్కడైపోయినాయి అయ్యి లతా చేసిన వడలు.
వడ
వడలు ఏం వడలు?
అలసందల వడ ఆ.
అలసందల వడలంట. ప్రోటీన్ అండి. ప్రోటీన్ తినే వాళ్ళకి మంచి ప్రోటీన్.
ఉమ్.
ఆ, ఇయేమో పరోటాలు అన్నమాట. మూడు రకాల పరోటాలు ఉన్నాయి అందులో.
ఓకే.
అది భారతి గారు చేశారు.
హ్మ్.
పన్నీర్ పరోటా, ఆ, మెంతి పరోటా, ఇంకొకటి గోబీ పరోటా.
గోబీ పరోటా.
ఆ, ఆ మూడు పరోటాలు తను చేశారనమాట.
హ్మ్.
ఇవేమో మా పక్కన సౌమ్య ఉంటుంది. సౌమ్య పంపించింది ఇవన్నీ మీరు చేసుకుంటున్నారు చంటక్క, మరి ఇవి కూడా చూపించండి అని తనే వీడియో కూడా తనే చేస్తుంది అనమాట.
ఆ. ఉమ్.
ఇంకొకటి అక్కడ స్వీట్ ఉంది చూడు.
ఇదేమో బాదం పప్పు ఆ, ఖర్జూరం.
ఇదేంటండి? నల్లగా బాగుంది.
ఎండు ఖర్జూరం
ఓ! బాదం పప్పు, ఖర్జూరం.
ఆ, ఖర్జూరం మళ్ళీ అందులో కూడా తాటి బెల్లం వేసి చేశాను.
ఉమ్, ఉమ్.
హల్వా.
ఆ, అయితే సునీత దాన్ని వీడియో చేయలే నేను ఒక్కదాన్ని చేసుకుంటే వీడియో చేయలేకపోయాను.
అందుకని ఇప్పుడు
అయ్యో!
ఆ, ఊరు కనీసం చూపిద్దామని చూపి
అవునా?
టేస్ట్ అయితే బాగుంది చంటక్క అది హల్వా.
ఓకే థ్యాంక్ యూ సౌమ్య అంటే తనకు కూడా ఇచ్చాను అనమాట.
కానీ ఇది మాత్రం అండి ఎవరైనా చేసుకొని తినాలంటే మంచి ప్రోటీను తాటి బెల్లము, బాదం పప్పు.
ఐరన్
ఈసారి కుదిరితే చేసి చూపిస్తా అమెరికాలో అయినా కూడా.
ఉమ్.
ఇదేమో మా వీపురాలు సునీత నా కోసం అని పంపించింది. మా వీపురాలు సునీత క్యారెట్ హల్వా అన్నమాట.
ఏంటిది? హ్మ్. క్యారెట్ హల్వా అంట.
ఆ.
హ్మ్.
ఆ, ఇది చూ- చూపించేసాము.
ఇది అయిపోయిందా ఆ.
అంతే.
అది ఇక ఆ, స్టార్ట్ చేద్దామా?
ఇంక వివాహ భోజనంబు
కాదండి ఇవన్నీ పెట్టి ఇప్పుడు ఇవన్నీ ఒకే రోజు చేసి తినాలి అంటే ఎట్లా?
ఆ.
అన్నమేమో చూడండి ఎంత తక్కువ ఉందని కూరల్లోకి.
ఇదిగో అన్నం ఇదిగో
అన్నం చూపించు.
ఇగో రోటీలు
పెట్టేసాం ప్లేట్
అన్నం చూపించు.
రోటీలు
ప్లేట్లో ఆ.
రోటీలు
నువ్వు ఒక రోటీ తిని ఆ అన్నం తింటే చాలు సునీత నువ్వేంటో అంటావు.
చాలు ప్లేట్లో ఆల్రెడీ అన్నం ఉంది.
ఆ పచ్చళ్ళలోకేమో వడలు ఉన్నాయి ఉమ్, అన్నీ టేస్ట్ చేయాలి
ఉమ్. ఇగో నీకు వడదే ఇవన్నీ అసలు అవదే చూద్దాం అసలు ఇప్పుడు ఒకసారి వివాహ భోజనంబు అని అనండి అందరూ.
వివాహ భోజనం
వివాహ భోజనంబు
ఆ, వింతైన
వింతైన
వింతైన తూట్లు వంటకంబు.
వంటకంబు ఆ, అదొకటి. చంటక్క క- క- ఆ, చంటక్క జిందాబాద్.
జిందాబాద్.
వియ్యాల ఆ, వియ్యాల వారి విందు అన్నట్టు చంటక్క
చంటక్క ఇంట్లో విందు.
ఇంట్లో విందు
వారింట్లో విందు.
ఆ, విందు అదనమాట. అయితే ఆ, ఏదో సరదాగా అంటే
ఇది
అందరం కలిసి కార్తీక మాసం వనభోజనాలు లాగా అనమాట ఇది.
అదే ఇంటి ఇంటిలో భోజనం అన్నమాట.
చంటక్క ఇంట్లో ఉమ్.
అయితే ఇవన్నీ అంటే మామూలుగా ఇక చాలులే వాళ్ళు అంతకంటే ఎక్కువ మనం మాట్లాడినా చూడరు కాబట్టి మరి అందరికీ బై బై
ఉమ్.
అందరికి బై బై చేద్దామా?
చెప్పేద్దాం. అయితే మీరు తప్పకుండా చూస్తే ఇవన్నీ కూడా ఈ ఐటమ్స్ మీకు ముందు ముందు వస్తూ ఉంటాయి అన్నమాట.
ఉమ్.
ఒకసారి ఉమ్, మీరు అన్ని అంటే లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తే కనుక కొంచెం అందరికీ షేర్ అవుద్ది. అది చెప్పమంటున్నారు నన్ను స్పష్టంగా, అందుకనే చెబుతున్నా అనమాట. ఒక్కసారి ప్లీజ్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక్క లైక్ చేయండి, ఏముంది ఒకే ఒక్కసారి ఒక్క లైక్ అలా చేస్తే మీ ఒక్క లైక్ ఇంకొకరికి వెళ్ళుద్ది అనమాట.
మావి ఇక్కడ నాలుగు లైక్లు.
సౌమ్యాదై ఐదు.
ఉమ్.
ఆ, అదిగో. ఓకే అండి, మరి బై బై చెప్పేద్దామా?
Bye bye.
Okay bye, thank you.
బాయ్ అండి. Thank you.